అసలు saraswati pushkaralu ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, అలాగే ఈ పుష్కర స్నానం వలన కలిగే ఫలితాలు ఏంటో వివరిస్తారా?
మన హైందవ ధర్మంలో నీటిని పూజించేటటువంటి గొప్పనైనటువంటి సంస్కృతి మన కేవలము మన హిందుత్వంలోనే ఉన్నటువంటి గొప్పనైనటువంటి ఔన్నత్యము. అయితే ఇక్కడ ఈ సంవత్సరము గురుడు మిథున రాశిలో ప్రవేశించినటువంటి కారణం చేత మనకు saraswati నదీ దేవి పుష్కరాలు రావడం జరిగింది. అయితే ఇక్కడ ఈ యొక్క saraswati pushkaralu అనేటటువంటి ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటటువంటి పుష్కరం. ఈ పుష్కరంలో గురువు మిథున రాశిలో ప్రవేశించినటువంటి కారణం చేత దీనిని saraswati pushkaralu అని పిలుస్తూ ఉంటారు. అయితే ఈ saraswati నది మనకు ఎక్కడెక్కడ ఉంది అని అంటే కాళేశ్వర ప్రాజెక్టులో మనకు ఈ యొక్క ప్రాణహిత, ఈ యొక్క గోదావరి, ఈ యొక్క saraswati నది మూడు సంగమాలు కలుస్తున్నాయి కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క పుష్కరాలు అనేటటువంటి నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అదే రకంగా ఈ యొక్క ప్రాణహిత నది అనేటటువంటిది కూడా ఇక్కడ కలవడం కారణం చేత మనకి ఇక్కడ పుష్కరాలు అనేటటువంటివి జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా విశేషంగా ఈ యొక్క saraswati నది పుష్కరాలు అనేటటువంటివి మన యొక్క కాళేశ్వరం ప్రాజెక్టులో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పుష్కరంలో స్నానం చేస్తే ఏం జరుగుతుందయ్యా అని అంటే గనక కేవలము ఇది మామూలు పుష్కరం అనేటటువంటిది కాదు. ఎందుకంటే saraswati pushkaralu అనేటటువంటి అమ్మవారి ప్రతిరూపకంగా చేసుకునేటటువంటి పుష్కరాలు ఒక విధానము. అలాగే ఎప్పుడైతే గురువు మిథునంలోకి ప్రవేశిస్తాడో ఒక్కొక్క నదికి ఒక్కొక్క విశేషమైనటువంటి పుష్కరం రావడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనకు వచ్చేటటువంటి పుష్కరం సరస్వతి పుష్కరము అనేటటువంటిది పిలువబడేటటువంటి నామం. ఈ యొక్క పుష్కరము రోజున కేవలం మనుషులు మాత్రమే కాదు, దేవతలు సైతము వచ్చి ఆ పుష్కరములో స్నానం ఆచరిస్తారు కాబట్టే ఆ నదీ జలానికి అంత ప్రాముఖ్యత రావడం జరిగింది.